జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news: మరణించాక కూడా జీవిద్దాం. VCI news: మరణించాక కూడా జీవిద్దాం. అవును, ఇది నిజమే. మరణించాక కూడా జీవించే మార్గాన్ని ఆ భగవంతుడు సూచించాడు. కన్ను మూశాక కూడా మిన్నగా బ్రతికే దారి ఉంది. దివంగతులయ్యాక కూడా దివరాత్రులు ఈ సుందర జగత్తును తిలకించే అవకాశం ఉంది. అదేమీ అతీత శక్తులను పరవపంచుకోవడం కాదు, దేవతామూర్తులను ప్రసన్నం చేసుకోవడం కాదు, కేవలం ఒక నిర్ణయం తీసుకోవడమే. మన కుటుంబ సభ్యులకు నచ్చజెప్పడమే, మానవతా దృక్పథంతో ఆలోచించడమే. అదే నేత్రదానం, ఐ డొనేషన్, అవయవ దానం, ఆర్గాన్ డొనేషన్, దేహదానం, బాడీ డొనేషన్. 50కి పైగా సేవా కార్యక్రమాలతో సమాజంలోని విభిన్న వర్గాలకు సేవలందిస్తున్న అంతర్జాతీయ అధ్యక్షుడు ఎరుకుల రామకృష్ణ ప్రపంచ అవయవ దినోత్సవం సందర్భంగా వాసవి ప్రాణదాత అనే సేవా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ పథకం వాసవ్యంలో నేత్ర అవయవ దానాన్ని ప్రోత్సహించడమే ఈ కార్యక్రమ లక్ష్యం. నేత్రదానం, ఐ డొనేషన్. ఒక మనిషి నేత్రదానం నలుగురికి చూపునిస్తుంది. నేత్రదానం అంటే కనుగుడ్డు పూర్తిగా వెలికి తీసి తీసుకువెళ్తారన్నది అపోహ మాత్రమే. కేవలం మరణించిన వ్యక్తి కనుగుడ్డుపై ఉన్న పొరను తొలగిస్తారు. మరణాంతరం 6 నుంచి 8 గంటలలోపే నేత్రదానం జరగాలి. అదే పార్థివ దేహాన్ని ఫ్రీజ్ బాక్స్లో ఉంచినట్లయితే 12 నుంచి 15 గంటలలోపు కంటిపై పొరను తీయవచ్చు. నేత్రదానానికి వయస్సు పరిమితి లేదు. కంటి చూపు మందగించినా, కళ్ళజోడు వాడినా కంటి ఆపరేషన్ చేయించవచ్చు. బీపీ, షుగర్ వంటి దీర్ఘ వ్యాధులు ఉన్నవారు కూడా నేత్రదానానికి అర్హులే. అవయవదానం, ఆర్గాన్ డొనేషన్. అవయవదానం చేస్తే 8 మందికి ప్రాణదానం చేయొచ్చు. వైద్య రంగం అభివృద్ధి చెందుతున్న గుండె, కాలేయం, కిడ్నీ, శ్వాసకోళాలు, లంగ్స్, కళ్ళు వంటి శరీర అవయవాలను ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ ద్వారా 8 మందికి ప్రాణదానం చేయవచ్చు. మరణాంతరం లేదా జీవన స్మృతులు, బ్రెయిన్ డెడ్, కోమాలకి వెళ్ళిన వారు అవయవదానం చేయవచ్చు. పూర్తి శరీర దానం, బాడీ డొనేషన్. పూర్తి శరీర దానం వైద్య, విద్య, పరిశోధనలకు వినియోగపడుతుంది. పాఠ్య పుస్తకాల్లో చదివే విషయాలను, వ్యాధులను ప్రత్యక్షంగా మానవ దేహం చూసి నేర్చుకునేందుకు దోహదపడుతుంది.
ఒక దేహదానం కనీసం 100 మంది వైద్య విద్యార్థులకు ఉపయోగపడుతుందని అంచనా. అంటే ఒక దానం 100 మంది వైద్యుల సన్నద్ధతతో భాగమవుతుంది. అవయవ దాన ప్రతిజ్ఞ VCI certificate. మనం మరణించిన 8 మందికి ప్రాణదానం చేసే అవయవ దానాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. భవిష్యత్తులో మరణానంతరం అవయవదానం చేయాలన్న సంకల్పం తీసుకునేవారు ఈ రోజే తమ నిర్ణయాన్ని ప్రతిజ్ఞ రూపంలో నమోదు చేసుకునేందుకు ఆర్గాన్ డోనర్స్ రిజిస్ట్రేషన్ని కేంద్ర ప్రభుత్వం ఆన్లైన్లో నిర్వహిస్తుంది. నేడే ఈ నిర్ణయం తీసుకొని organdonor.com లేదా http www.organdonor.govకి లాగిన్ అయ్యి ఫారం పూర్తి చేసి దాని సాఫ్ట్ కాపీని కింది వాట్సాప్ నంబర్కి పంపండి. ఆర్గాన్ డోనర్గా రిజిస్టర్ చేసుకోగానే కేంద్ర ప్రభుత్వ సర్టిఫికేట్ వెంటనే జనరేట్ అవుతుంది. దానిని VCIకి పంపితే మనల్ని అభినందిస్తూ VCI నుంచి వాసవి ప్రాణదాత సర్టిఫికేట్ పంపడం జరుగుతుంది. నేత్రదానం, అవయవదానం, దేహదానం, అవయవదాన ప్రతిజ్ఞపై ఏ విధమైన సందేహాలున్నా సంప్రదించండి. వాసవియన్ మిట్టపల్లి విజయభాస్కర్, చైర్మన్, వాసవి ప్రాణదాత కార్యక్రమం. Mobile number 9866230018. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.